Welcome to view point. వాస్తవానికి విటమిన్ B12 మానవ శరీరంలోనే తయారవుతూ ఉంటుంది. అయితే ప్రస్తుత కాలంలో మారిన జీవనశైలి, తిండి అలవాట్లతో చాలా మందిలో ఇది అవసరమైన మేరకు సక్రమంగా తయారు కావడం లేదని డాక్టర్లు చెబుతున్నారు. ఈ క్రమంలో దేశంలోని 60%కి మందికి పైగా ప్రజల్లో విటమిన్ B12 లోపం ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. అయితే దీన్ని డిఫిషియన్సీ కారణంగా ప్రజలు అనేక అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తోంది. ఈ విటమిన్ వివిధ శరీర రోజువారీ విధులకు కీలకం. విటమిన్ B12 లోపం వల్ల ముందుగా రక్తహీనత సమస్యలు ఎదురవుతుంటాయి. ఇది అలసట, బలహీనతకు దారితీస్తుంది. అలాగే రెండవ అతిపెద్ద సమస్య న్యూరాలజీకి సంబంధించిన సమస్యలే. వాస్తవానికి మానవ శరీరంలో నరాల ఆరోగ్యానికి B12 చాలా ముఖ్యమైనది. ఈ విటమిన్ లోపం తలెత్తినప్పుడు తిమ్మిరి, జలదరింపు, బ్యాలెన్స్ సమస్యలు, జ్ఞాపక శక్తి సమస్యలు వంటి లక్షణాలు కలిగిస్తుంది. ఏకాగ్రతతో ఇబ్బందులు సైతం ఎదురవుతాయి. విటమిన్ లోపం డిప్రెషన్, మూడ్ స్వింగ్స్ వంటి సమస్యలకు దారితీస్తుంది. విటమిన్ B12 కారణంగా జీర్ణ సమస్యలు ఎదురవుతుంటాయి. లోపం విరేచనాలు, మలబద్ధకంకు కారణమవుతుంటాయి. నాలుకవాపు, నోటిపూత, దృష్టిలోపం వంటి సమస్యలు ఎదురవుతుంటాయి. విటమిన్ లోపించడంతో హోమోసిస్టిన్ స్థాయిలను పెంచడానికి దారితీయొచ్చు. ఇది గుండె జబ్బులకు ప్రమాదకరంగా మారుతోంది. అయితే విటమిన్ B12 ఎక్కువగా మాంసాహారం, చేపలు, గుడ్లు, పాల ఉత్పత్తులు వంటి వాటి ద్వారా ఆహారం రూపంలో తీసుకునేందుకు వెసులుబాటు ఉంటుంది. అయితే ఇక్కడ శాకాహారులకు ఒక అద్భుతమైన ఆప్షన్ ఉందని చాలా మందికి తెలియదు. అదే మామిడి టెంక లోపల ఉండే విత్తనం పొడి. మామిడి విత్తనం నుండి తీసిన రసంలో విటమిన్ B12 పుష్కలంగా ఉంటుంది. 100 ml మామిడి గింజల కెర్నల్ రసంలో 10 మైక్రోగ్రాముల విటమిన్ B12 ఉందని ఒక అధ్యయనం కనుగొంది. ఇది పెద్దలకు సిఫార్సు చేయబడిన రోజువారీ వినియోగం కంటే ఎక్కువ అని వైద్యులు చెబుతున్నారు.